హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈరోజు వచ్చేసరికి Guntur వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ సెవెంటీ టూ ఏకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి.
హాయ్ సార్, ఏంటి థర్డ్ వీడియో స్పెషల్?
టైటిల్ కొంచెం ఆగి చెప్తాను.
కొంచెం ఆగి చెప్తారా? ఓకే, టైం తీసుకుంటున్నారండి. బట్ కలెక్షన్ చూస్తున్నారు కదా. సో మనకి ఇది వచ్చేసరికి లైక్ పైతానీ పట్టు సారీస్ ఎట్లా అయితే ఉంటుందో ఆ టైప్లో వచ్చిందండి. బోర్డర్ అంతా కూడా మనకు మురియా బోర్డర్ టైప్లో చక్కగా పికాక్స్, బర్డ్స్ ఆ టైప్లో చాలా బాగా వచ్చింది. సో మీకు కట్ట చెంగు దగ్గర నుంచి పళ్ళు పాటు వరకు వీవింగ్ ఎక్కడ కూడా ఆగదండి ఈ శారీకి అయితే మాత్రం. ఇది పళ్ళు వస్తుంది. సో బ్లౌజ్ ఎట్లా వస్తుంది? సో బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్ కి బోర్డర్ అనేది వస్తుందండి. ఓకే, కాంట్రాస్ట్ కలరే కదా బ్లౌజ్.
ఫ్యాన్ చేయమ్మా, గాలి ఎక్కువ ఉంది బాగా.
సో పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా పికాక్స్ అండ్ ప్యారెట్స్ తో వచ్చినటువంటి డిజైన్ అయితే వస్తుంది. కలర్ వచ్చేసరికి మంచి గ్రే కలర్ కాంబినేషన్ కి చక్కగా మనకు ఆ మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ లో ఉన్నటువంటి బార్డర్ అనేది వచ్చింది. సో ఇది కట్టు చెంగు జస్ట్ ఒక హాఫ్ మీటర్ ప్లెయిన్ వచ్చిందండి. అది కాదు బ్లౌజ్, కాంట్రాస్ట్ కలర్ లో వస్తుంది మనకి వచ్చేసరికి. మస్టర్డ్ ఎల్లోలో విత్ జకాట్ బ్లౌజ్ అనేది వస్తుంది. శారీ అయితే మాత్రం సూపర్ రిచ్ గా ఉన్నటువంటి శారీ అండి. సో మీరు పట్టు శారీ కదా అని ఈజీ మెయింటెనెన్స్ అస్సలు అవసరం లేదు. చూసారు కదా ఎట్లా చక్కగా ఫోల్డ్ చేసేసారు. అండ్ ఈ శారీస్ కి వీటిలో మనకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. వన్ బై వన్ నేను వీడియో అయితే షేర్ చేస్తున్నాను, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. లీఫీ ప్యాటర్న్ డిజైన్ అండి. బోర్డర్ లో వచ్చేసరికి మనకు ఎలిఫెంట్ అండ్ పికాక్ డిజైన్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ పెద్ద పెద్ద బ్రాడ్ గా ఉన్నటువంటి లతల డిజైన్, డబుల్ బోర్డర్ లో ఉన్నటువంటి పికాక్ బోర్డర్ అనేది వస్తుందండి. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ ఉంది. సరే, ఎట్లా ఇది ప్రైస్ ఎలా? టైటిల్ చెప్పలేదు, ప్రైస్ చెప్పలేదు మీరు. ఇది మనకు వచ్చేసరికి పోచంపల్లి స్టైల్ మిడిల్ పార్ట్ వస్తుందండి.
చెప్తా.
అండ్ బార్డర్ వచ్చేసరికి ఈ విధంగా మనకు పైథానీ బార్డర్ వస్తుంది అనమాట. సో చాలా ఫెస్టివల్.
దీనికి రెండు టైటిల్స్ ఉన్నాయి.
సార్ టూ టైటిల్స్ ఉన్నాయా? ఓకే, టూ ప్రైజెస్ ఇస్తారా మరలా? అంటే హోల్సేల్ ప్రైస్ ఒకటి, రీటైల్ ప్రైస్ ఒకటి. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్ కి పింక్ కలర్ లో ఉన్నటువంటి బోర్డర్ అయితే వస్తుంది. నైస్, ఎక్సలెంట్ కలెక్షన్ అండి. పార్టీ వేర్ పర్పస్ కి అయితే మాత్రం సూపర్ ఉంటుంది. ఇంకా రీసేల్ పర్పస్ కి అయినా లేకపోతే మీరు పెట్టుబడిగా పెట్టేదానికి కూడా సూపర్ అనమాట శారీస్ అయితే. ఎల్లో అండ్ పింక్ కలర్ వచ్చింది. సో ఇలాంటి శారీస్ ని చక్కగా మీరు హల్దీ ఫంక్షన్స్ కి చూస్ చేసుకోవచ్చు అండి. లీఫీ ప్యాటర్న్ మిడిల్ పార్ట్ లో వస్తుంది, బోర్డర్ ఇలా పెద్ద బోర్డర్ వస్తుంది. అండ్ మరొక సూపర్ శారీ వచ్చేసరికి టమాటో కలర్ కాంబినేషన్ కి పెసర గ్రీన్ కాంబినేషన్ అయితే వచ్చింది. నైస్.
అండ్ లీఫీ ప్యాటర్న్లోని మరొకటి ఇది orange with green colour combination sir.
యాక్చువల్గా అయితే కనుక అది Title Devara పట్టు,
దేవరా పట్టు. ఓకే
అదొకటి. తర్వాత ఇంకో టైటిల్ చెప్తాను.
ఓకే.
ఇది ఆల్రెడీ వన్ ఫినిషింగ్లో పిఠాపురం పట్టు వచ్చింది, మీకు ఐడియా ఉంది.
ఆహాహా, అవునవును, పిఠాపురం పట్టు చేసాం.
సేమ్ అన్నదమ్ముల కంపెనీ ఇది కూడా.
ఆహా,
ఇది దేవరా పట్టు గల త్రిబుల్ ఫినిషింగ్ ఇచ్చాడు,
ఓకే. ఓ ఫ్యాబ్రిక్లో మనకి మంచి ఫైన్ క్వాలిటీ వస్తుంది అనమాట.
నో డ్యామేజ్, మంచి ఫైన్ క్వాలిటీ, లైట్ వెయిట్ వస్తుంది.
ఓకే
డ్యామేజ్ మిస్ప్రింట్ అసలు ఏది ఉండదు.
ఓకే.
రేటు కూడా ఛాన్స్ రేటుకి ఇస్తాం మీకు.
ఆహాహా, ఓకే. సో ఎట్లా ప్రైస్, నెక్స్ట్ ప్రైస్ రావాలి? దేవరా పట్టు అండి. సో దేవరా మూవీ ఇంకా రిలీజ్ కాలేదు కానీ అప్పుడే పట్టు సారీస్ కూడా వచ్చేసాయి అనమాట. సో చాలా మంది వెయిటింగ్ కదా ఫ్యాన్స్ అయితే దేవరా మూవీ కోసం. సో అలానే అంత క్రేజ్గా ఉన్నటువంటి ఈ సారీస్ అండి ఇవి కూడా చూసినట్లయితే.
మీకు డబల్ డబల్గా డబల్ అయినా ఉంటాయి,
ఓకే, ఒకటే ప్యాటర్న్లో మీకు ఒక త్రీ సారీస్ టూ సారీస్ అట్లా కావాలన్నా కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి, పెద్ద పెద్ద ఫ్లవర్స్ అయితే వచ్చాయి ఇందులో వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మెరూన్ కలర్ కాంబినేషన్కి వైన్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి మనకు పోచంపల్లి బోర్డర్ అయితే వస్తుంది. అండ్ మరొక సూపర్ సారీ అండి. సో బోర్డర్ వేరియేషన్ ఉంది చూడండి, ఆ మిడిల్ డిజైన్ కూడా మనకు వేరియేషన్ అయితే వస్తుంది.
డార్క్ లైట్,
అండ్ మరొకటి వచ్చేసరికి pink colour with green colour combination, excellent అండి డిజైన్స్ అయితే మాత్రం. దేవరా పట్టు సారీస్ లాస్ట్ టైం మనము పిఠాపురం పట్టు సారీస్ చూసాము. సో వాటికన్నా కూడా అంతకు మించి అన్నట్లుగా మీకు క్వాలిటీ అయితే ఉంటుంది.
త్రిబుల్ ఫినిషింగ్ వస్తుంది.
ఓకే, త్రిబుల్ ఫినిషింగ్ అనేది వస్తుంది.
చెప్పాగా ఈ మనకి ఈ నెల ఇయ్యాలని ఇచ్చేస్తున్నా.
అవును సార్, బర్త్డే ఉంది కాబట్టి మీకు బెస్ట్ కాస్ట్.
ప్లస్ చెల్లెమ్మ అందంగా ఉండాలి, బావగారు చిందులేయాలి ఇంట్లో.
ఓకే. ఆహా, ఇదా ఇంకో టైటిల్?
ఇంకోటి కూడా చెప్తాగా,
ఇంకోటి కూడా చెప్తారా? ఓకే. క్యాష్ ఇది
ఇది మీకు హోల్సేల్ కావాలంటే మాత్రము ఆరు వందల యాభైకి ఇస్తున్నా.
ఆరు వందల యాభై రూపాయలు. హోల్సేల్ అంటే ఒక టెన్ తీసుకోవచ్చా సార్?
రిటైల్ కావాలంటే మాత్రం ఏడు వందల రూపాయలు ఇస్తున్నా.
టెన్ పీసెస్, ఫైవ్ ఫైవ్ పీసెస్ తీసుకున్నా కూడా మీరు ఓకే.
ఏడు వందలకి ఇస్తున్నా, ఏడు వందలకి ఇస్తున్నా.
సింగిల్ పీస్ కావాలంటే ఏడు వందల రూపాయలు. మీరు ఐదు ప్లస్ శారీస్ ఏది తీసుకున్నా ఆరు యాభై.
మీరు లోగడ కొన్నోళ్ళు దాన్ని పిఠాపురం కొంటారు, పిఠాపురం కాదు, దేవరా పట్టు త్రిబుల్ ఫినిషింగ్ వస్తుంది.
Okay okay. Last time sir చెప్పినట్లు అన్నదమ్ములు కంపెనీస్ అన్నట్లుగా మీరు లాస్ట్ టైం చూస్తుందేమో పిఠాపురం పట్టు శారీస్ అండి. బట్ ఇవి వచ్చేసరికి దేవరా పట్టు శారీస్ అనమాట. క్వాలిటీ మనకు అంటే డిజైన్స్ ఏంటంటే అవేలాగా అనిపిస్తాయి, బట్ షైనింగ్ మారుతుంది.
షైనింగ్ మారిపోతుంది కదా, ఇదిగోండి.
షైనింగ్ మారుతుంది. అండ్ అలాగే మీకు వచ్చేసరికి త్రిబుల్ ఫినిషింగ్ అనేది వస్తుంది కాబట్టి ఇంకా మంచి ఫైన్ క్వాలిటీ వస్తుందండి. సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
బయట షోరూమ్ పట్టు కొంటే ఆరు పదివేలు కొంటారు, అది అవసరం లేదు, ఇది చాలు.
అవును, ఇది చాలండి, ఈక్వల్ టు ఆ పట్టు శారీస్ ని బీట్ చేస్తుంది అనమాట ఈ కలెక్షన్ అయితే మాత్రం.
ఆ చీర కట్టుకున్నారు అనుకోండి, జాగ్రత్త కూర్చోవాలనిపిస్తుంది. ఈ చీర కట్టుకోండి, లుకింగ్ ఎక్కువ వస్తుంది, మనీకి ఎక్కువ వస్తుంది, రఫ్ అండ్ ఆఫ్ పీస్,
రఫ్ అండ్ టఫ్ గా వాడే. అవును అవును, మనం ఇలానే వాష్ చేయాలి నిజంగా.
మనీ కూడా సేఫ్గా ఉంటుంది.
ముందు బడ్జెట్ ఫ్రెండ్లీ అండి, చాలా తక్కువ కాస్ట్ లో మంచి కాస్ట్లీ ఐటమ్ తీసుకోవాలి అనుకుంటే సూటబుల్ అయ్యే ఐటమ్ అనమాట. పట్టు శారీస్ లో బ్లాక్ చాలా రేర్ కదా, black with maroon colour combination with Pochampally border అయితే వస్తుంది. మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ కి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
And next beautiful sari lines తో వచ్చినటువంటి design red and green colour combination అయితే వస్తుందండి టెంపుల్ బార్డర్ తో. అండ్ మరొక సూపర్ డిజైన్ అండి, గ్యాప్ బోర్డర్ బెంటెక్స్ బోర్డర్ అయితే వస్తుంది. అండ్ మరొకటి లీఫీ ప్యాటర్న్ డిజైన్ లో పెసరా గ్రీన్ కి టమాటో కలర్ కాంబినేషన్ వస్తుంది. లైక్ ఇది మనకు పోచంపల్లి బార్డర్ వస్తుందండి, సూపర్. అండ్ మరొక సూపర్ శారీ వచ్చేసరికి blue colour with pink colour combination వస్తుంది.
కాకపోతే పిఠాపురంలో నంబర్ వన్ పేరు వచ్చింది మనకి. కనీసం నేను నాలుగు బేళ్ళు అమ్ముతా అనుకున్నాను, అమ్ముతాను అమ్ములు అనుకున్నాను, కానీ నలభై రెండు బేళ్ళు అమ్మా.
ఓకే, పిఠాపురం పట్టులో. ఓకే ఓకే ఓకే.
ఇంక దానికి మించింది అయితే ఎన్ని పోతే తెలియదు మనకి. ఇంకా
సో ఐటమ్ మనము చూస్తేనే అర్థమైపోతుందండి. ఈక్వల్ టు మనము షోరూమ్స్ లో పదివేల రూపాయలు ఆ రేంజ్ లో కొనే శారీస్ కి ఈక్వల్ గా వాటిని బీట్ చేస్తాయి కాబట్టి సో మనం ఏంటంటే సార్ చెప్పినట్లుగా బడ్జెట్ ఫ్రెండ్లీలో తక్కువ కాస్ట్ లోనే మంచి లుక్ రావాలండి. ఆ కొంచెం టెంపుల్స్ కి వెళ్ళేదానికి కొంచెం తక్కువ కాస్ట్ లో తీసుకునేదానికి, లేకపోతే ఏదైనా ఫంక్షన్ ఉంది ఇంట్లో పెట్టుగా పెట్టుబడిగా పెట్టాలండి, బట్ కాస్ట్లీ ఐటెం లా కనిపించాలి, మాకు తక్కువ కాస్ట్ లో కావాలనుకునే వాళ్ళకి ఈ టైప్ ఆఫ్ శారీస్ అయితే మాత్రం చక్కగా సూటబుల్ అండి. సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. సో మీకు వీడియో కాల్ కూడా ఉంటుంది. ప్లస్ మీకు హోల్సేల్ పర్పస్ అయితేనే, సింగిల్ శారీకి అయితే మీకు వీడియో కాల్ ఇవ్వడం అయితే కుదరదు,
కొంతమంది సగం అమౌంట్ వేస్తున్నారు, సగం అమౌంట్ వారంతా వేస్తున్నారు. అలా కుదరదండి అస్సలు.
హోల్డ్ చేయడం కష్టం అవుతుంది. మీకోసం అని ఈ ఐటమ్ పక్కన పెట్టేస్తారండి, వేరే చాలా మంది అడుగుతూ ఉంటారు, సోల్డ్ అవుట్ చెప్తారు, లేట్ అయిపోతుంది కదా. సో అలా కాకుండా వెంట వెంటనే మీ పేమెంట్ని అవైలబిలిటీ ఉంది అనగానే శారీ మీరు అమౌంట్ని పే చేసేసి మీ అడ్రస్ పెట్టేశారు అనుకోండి, నెక్స్ట్ డేనే మీకు పార్సల్ అనేది కొరియర్ చేయడం జరుగుతుంది. చాలా మంది ఎన్ని డేస్ పడుతుందండి, షిప్పింగ్ ఎంత అండి అని అడుగుతున్నారు.
ప్యాకింగ్ చేయాలి, వాళ్ళ కొరియర్ పంపేయాలి, ఆ ఊరికి రావాలి, అమ్మటి అటు వస్తుంది.
అవ్వదు, ఒకటి రెండు రోజుల్లో అయితే ఇంపాసిబుల్ అండి. అలా చెప్పినా కూడా మీరు నమ్మొద్దు అసలు, ఎందుకంటే ఒకటి రెండు రోజుల్లో మీ ఇంటికి రావడం కష్టం. లోకల్ అనుకోండి అసలు మీరు ఇక్కడికి వచ్చేసేయండి, హ్యాపీగా తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. ఎవరికైనా కూడా మినిమం ఫైవ్ డేస్ అయితే మీకు కొరియర్ అనేది పడుతుందండి. ఏ ఊరైనా కూడా మీకు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడున్నా సరే మీరు ఇండియాలో మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. సో ఇంకా చాలా మంది వేరే స్టేట్స్ లో ఉన్న వాళ్ళు కూడా కాంటాక్ట్ చేసేదానికి చూడాలి అనుకుంటే
మన షాపర్స్ కొన్ని కొంతమంది కన్ఫ్యూజ్ అవుతున్నారండి.
సార్ షాప్ అడ్రస్ నేను ఆల్రెడీ డిస్క్రిప్షన్ లో ఇస్తున్నాను, స్క్రీన్ మీద కూడా ఉంటుంది. సెవెంటీ టూ ఏ అండి, వైష్ణవి క్లాత్ మార్కెట్ మీకు గుంటూరులో ఉంటుంది. చాలా మంది నన్ను కూడా కామెంట్ అడుగుతూనే ఉన్నారు. మీకు ఏదైనా ఫర్దర్ డీటెయిల్స్ కావాలి అని అంటే కాల్ చేయండి, కాల్ చేసి అడిగినా కూడా మీకు చెప్పడం జరుగుతుంది. లిఫ్ట్ చేయట్లేదండి, మేము మెసేజ్ పెట్టాము, వాట్సాప్ చేసాము, చూడట్లేదండి అని అంటున్నారు. సో వీడియోస్
యాక్చువల్గా ఈరోజు షాప్ బంద్ అని చెప్పి వీడియో ప్రశాంతంగా వదులుతున్నాం, లేకపోతే మీకు వీడియోకి వచ్చామనుకోరు కాదు.
అవును కష్టం అండి, అస్సలు కష్టం అండి. ఎందుకంటే ఒక ఛానల్లో కాదండి, ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఛానల్స్లో వీడియోస్ ఎప్పటికప్పుడు కొత్త మోడల్స్ రిలీజ్ అవుతూనే ఉంటాయి కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కూడా చాలా బిజీగా ఉంటారు. సో కాల్స్ను అటెండ్ చేయడం అనేది కష్టం అవుతుంది. సో మీరేంటంటే సింపుల్గా చెప్పాలంటే వాట్సాప్లో మీరు వాయిస్ మెసేజ్ పెట్టేసేయండి, కొద్దిసేపటి తర్వాత అయినా చూస్తారు, మీకు మెసేజ్ చేస్తారు. ఇంకా లేదండి మేము రీసేల్ పర్పస్ చూడాలి తీసుకోవాలనుకుంటారు. ఆ బెస్ట్ ఏంటంటే మీరు హ్యాపీగా షాప్కి రండి. ఒక ఐటెం తీసుకోవాలి అని వచ్చిన వాళ్ళు మీకు ఇంకా బోలెడనే ఐటమ్స్ అయితే ఇక్కడ నుంచి మీకు ప్లస్గా వెళ్ళిపోతాయి అన్నమాట. మంచి కాస్ట్లీ ఐటమ్ అనేది వీరి దగ్గర నుంచి తక్కువ కాస్ట్లో తీసుకోవచ్చు. మార్కెట్ అంతటా మీరు ఒకసారి ఎంక్వైరీ చేసిన ఐటమ్ కూడా వీరి దగ్గర చాలా తక్కువగా ఉంటుందండి. ఆల్మోస్ట్ మనం ఒక ఎయిట్ మంత్స్ అబోవ్ నుంచే మన వీడియోస్ అనేది చేస్తున్నాము. The best feedback అనేది ఉంటుందండి.
తక్కువ ఉంటా కన్నా తక్కువే,
అవును, తక్కువే ఉంటాయండి నిజంగా. సో మంచి క్వాలిటీ, క్వాలిటీలో రాజీ పడరు. మరలా తక్కువ కాస్ట్ ఇస్తున్నారు కదా, మరి సెకండ్ క్వాలిటీ ఏమో థర్డ్ క్వాలిటీ ఏమో అస్సలు అందులో అస్సలు లేనే లేదండి.
అసలు అవకాశమే లేదు.
ఫుల్ ట్రస్టెడ్గా ఉన్నటువంటి షాపు.
మనం ఎక్కడ స్టార్ట్ అయ్యామో అదే విధంగా ఉంటా.
అవును, ఎక్కడ క్వాలిటీకి అయితే మాత్రం అస్సలు రాజీ పడరండి. పర్లేదులే ఇది సెకండ్లో క్వాలిటీ కదా అస్సలు తీసుకోరనమాట. అలాంటిది ఏదన్నా వస్తే ఆపేస్తారు అసలు, చేయను అది ఆ శారీని చూపించను కూడా చూపించరు. అంత మంచి క్వాలిటీలో వీరి దగ్గర నుంచి శారీస్ అనేది ఎప్పటికప్పుడు మంచి ట్రెండీ ఐటమ్స్ అనేది తీసుకోవచ్చండి. సో ఈ దేవరా పట్టు శారీస్ సార్ ప్రైస్ చెప్పారు కదా, హోల్సేల్ అయితేనేమో మీకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుందండి. హోల్సేల్ that means ఏంటంటే ఫైవ్ ప్లస్ శారీస్ తీసుకుంటే, లేదు మీరు సింగిల్ శారీ కావాలనుకుంటే ఒక ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా అనేది ఉంటుంది.
షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా.
ఆ షిప్పింగ్ ఛార్జీ అనేది ఎక్స్ట్రా ఉంటుంది సార్.
కొంతమంది ఏం చేస్తారంటే నేను యాభై వేస్తాము, నేను నలభై వేస్తాము అంటున్నారు.
ఇంకా అప్పుడు మనం ఏం చేయాలంటే సార్ ఇంకొక వంద రూపాయలు మనం ఎక్స్ట్రా చెప్పేసేయాలి.
నాకు అలవాట్లేదు కదా,
ఆ అలవాట్లేదు సార్కి. చాలా మంది అండి మీరు మోసపోతారేమో, షిప్పింగ్ ఫ్రీ అన్నారంటే ఖచ్చితంగా ఇందులో ఇంక్లూడ్ అవుతుంది ఆ ప్రైస్ అయితే మాత్రం. ఎవరు ఇవ్వరు కదా, ఎవరు ఇవ్వరు కూడా అసలు.
జోబుల్లో పైసలు లేక రావుగా. నిన్న ఒక షోరూమ్కి వెళ్ళారు మా ఫ్యామిలీ, పామాయిల్ ప్యాకెట్లు కొనడానికి వెళ్ళారు.
పామాయిల్ షోరూమ్కి పామాయిల్ ఓకే ఓకే ఆహాహా ఓకే
పేరు చెప్పను, మాల్స్ అది ఉంటాయి కదా, వెళ్ళారు. రెండు గంటలకు వచ్చారు, పద్నాలుగు వందలు కొన్నారు. చాలా హ్యాపీగా ఉంది నాకు కూడా. నేను బయటికి దీనికి యాభై రూపాయలు యాభై నలభై రూపాయలు తేడా వచ్చింది పద్నాలుగు వందలకి, చాలు అనుకున్నా. ఆ డబ్బా ఓపెన్ చేసి కనుకనే ఆ పామాయిల్ లీక్ అయిపోయింది,
ఆహా
ఉన్న సరుకు మొత్తం దొబ్బిని. నలభై యాభై సంతోషపడ్డా కానీ చూసుకోలే వాళ్ళు, కొట్టంతా గబ్బు గబ్బు అయింది, రెండు చీరలు పోయినాయి.
ఈ లాస్ట్ చూసుకోలేదు. ఓకే ఆహాహా
అదే చెప్పింది, ఎందుకనే ఆలోచించి కొనుక్కోమని ఏ విషయమైనా ఉంటుంది.
అవునవును, రూపాయి తక్కువ కదా అని చెప్పి. సో ఈ కలెక్షన్ లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
మీకు లెంత్ ఉంటే అవి కూడా చూపించండి.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ బ్యూటిఫుల్ ఐటమ్ అండి. ఇవి వచ్చేసరికి సార్ ఇది one gram milligram one gram వెళ్ళిపోయింది, మిల్లీగ్రామ్ వచ్చేసి ఓకే వన్ గ్రామ్ వెళ్ళిపోయింది, టూ గ్రామ్స్ వెళ్ళిపోయింది, మిల్లీగ్రామ్స్కి వచ్చేసామండి.
milligram లంగనం బాగుంటుంది,
సో సూపర్ ఐటమ్ అనమాట. ఇవి కూడా ఆల్రెడీ మనకి ఒక ఐడియా ఉంది కదా వన్ గ్రామ్ పట్టు శారీస్ ఎంత మంచి లుక్ అయితే ఉంటుంది అనేది. సో ఇది ఇంకా బాగుంది నిజంగా చెప్పాలంటే. సో క్వాలిటీ వైజ్ అయితే మాత్రం మీకు ఇక చెప్పే పని లేదు. ఐఎస్ఏ మార్క్ వేసినట్లే అనమాట. శ్రీకృష్ణ శారీస్ నుంచి వీడియో చేస్తున్నాము అని అంటే the best క్వాలిటీలో తక్కువ కాస్ట్లో. మెయిన్గా చెప్పాల్సింది ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీగా. సో డైలీ వర్కింగ్ ఉమెన్స్ ఏంటంటే ఉంటుంది.
లేని వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది. ముందు
అవును, రో రోజు మనం పదివేల రూపాయల చీర కట్టుకొని వెళ్ళలేం కదండి, కట్టలేరు కదా.
వాళ్ళు కట్ లేని వాళ్ళు కట్టలేరు పాపం.
సో వాళ్ళకి ఏంటంటే రీప్లేస్ ఇలాంటి ఐటమ్ అనమాట, పోల్చుకోలేరు. అంత కాస్ట్లీ శారీ లా లేదు అనుకునేదానికి లేదు, చాలా బాగుంటుందండి. ఇంకా the best చెప్పాలంటే కస్టమైజేషన్ కి కూడా బాగుంటుంది ఈ కలెక్షన్ వచ్చేసరికి. సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. సరే ఎట్లా ఇది కాస్ట్?
చెప్పమంటారా?
చెప్పేసేయాలి కదా కాస్ట్.
నాలుగు యాభైకి ఇస్తానండి.
నాలుగు యాభై రూపాయలు. ఓకే, శారీ విత్ బ్లౌజ్ ఉంటుందండి.
అవును.
పళ్ళు పాటు గ్రాండ్ పళ్ళు పాటు. నేను ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకైతే మాత్రం. సో లిమిటెడ్ గా ఉన్నటువంటి స్టాక్ కాబట్టి త్వర త్వరగా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఇదిగోండి శారీ మనకు రెండు వైపులా కూడా సేమ్ బార్డర్, పైన ఒక చిన్న బార్డర్, పెద్ద బార్డర్ వచ్చేసరికి కింద పళ్ళు పాటు ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి జకాట్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఎక్సలెంట్ అండి, చాలా బాగున్నాయి శారీస్ అయితే. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, లిమిటెడ్ స్టాక్ అండి. ఇందులో అయితే మాత్రం నచ్చిన శారీ ఏదైతే ఉండిందో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ ద్వారా తీసేసుకోవచ్చు మీరు. ఓకే, అండ్ మరొక సూపర్ శారీ అండి. కలర్ చూడండి ఎంత బాగుందో. సార్ సేమ్ కాస్ట్లోనేనా మారుతుందా? ఓకే, సేమ్ కాస్ట్లోనేనంటండి. ఎంత బాగుందో శారీ అయితే మాత్రం. సో ఎల్లో కలర్స్ పర్టికులర్గా వెడ్డింగ్ పర్పస్కి ఎల్లో కలర్సే కావాలి అనుకున్నా కూడా మీరు వేరే వేరే డిజైన్స్లో ఎల్లో కలర్స్ని తీసేసుకోవచ్చు అండి. లేదు కోలాటం పర్పస్ అవ్వచ్చు, లేకపోతే ఒక చర్చిలో కానీ, లేకపోతే ఒక గ్రూప్గా.
అవకాశాన్ని ఎవ- ఎవరు మిస్ అవ్వద్దు. మళ్ళీ మిస్ మీ అవకాశం మిస్ అవుతే సంవత్సరం మళ్ళీ పట్టి సంవత్సరం పట్టిద్ది.
అవును, ఈ ఆఫర్ మీకు పర్టికులర్గా ఈ మంత్లో ఇస్తున్న స్పెషల్ ఆఫర్ అనమాట మీకైతే మాత్రం. సో ట్వంటీ ఫోర్త్న ఉన్నటువంటి బర్త్డే సందర్భంగా మీకైతే మాత్రం తక్కువ కాస్ట్లో శారీస్ తీసేసుకోవచ్చు. నిజంగా శారీస్ అయితే మాత్రం the best క్వాలిటీలో the best ప్రైస్లో అయితే ఇస్తున్నారు. హ్యాపీగా తీసేసుకోండి. ఒక గ్రూప్ పర్పస్గా తీసుకునే దానికి కూడా మీరు తీసుకోవచ్చండి. ఇది బ్లాక్ కడ్డీ బోర్డర్లో వచ్చినటువంటి జరీ బోర్డర్ అయితే, గోల్డ్ జరీ బోర్డర్ అయితే వస్తుంది. అండ్ మరొక సూపర్ శారీ. ఓకే నైస్. ఇది కూడా మెరూన్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ మంచి రాయల్ బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ ఇదంతా కూడా బ్రొకెట్తో ఉన్నటువంటి శారీ అండి. చాలా చాలా బాగుంటాయి శారీస్. ఇది పైథానీ బోర్డర్ అయితే వస్తుంది ఎల్లో కలర్ కాంబినేషన్లో, yellow and pink colour combination వస్తుంది ఈ sari. And next beautiful sari, pink and blue colour combination. బంగారపు చీర అండి. ఈ చీర చాలు, ఇంక మీకు జ్యువెలరీ అవసరం లేదనమాట, అంత బాగుంది గోల్డ్ కలర్లో. ఇది navy blue colour combination, pink colour combination, tomato colour combination, మంచి గోల్డ్ కలర్ కాంబినేషన్. సంపంగి గ్రీన్కి మునియా బోర్డర్ అయితే వస్తుంది. పెసర గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ మరొక సూపర్ శారీ అండి. కలెక్షన్ అయితే ఎక్సలెంట్ కలెక్షన్ కదా, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఏ నెంబర్తో అయితే మీరు ఆర్డర్ని ప్లేస్ చేసుకుంటారో అదే నెంబర్ ద్వారా మీ కాన్వర్జేషన్ నడపండి. ఒక నెంబర్కి పిక్ పెట్టి ఒక నెంబర్తో మాట్లాడి ఇంకో నెంబర్కి పేమెంట్ చేస్తే గజిబిజి అయిపోతుందండి. సో అలా కాకుండా మీరు ఈ విధంగా చేయొచ్చు. అండ్ అలాగే హోల్డ్ చేయడం అయితే కష్టం అవుతుందండి. ఈ శారీస్ని హోల్డ్ చేయడం చాలా కష్టమైపోతుంది. సో త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి మీరు. పేమెంట్ కూడా వెంటనే అయిపోవాలి. లేదు మీరు టైం పడుతుంది అంటే సేల్ వెళ్ళిపోతుంది అనమాట. శారీస్ కూడా ఏంటంటే లిమిటెడ్గా ఉన్నటువంటి స్టాక్ అనేది ఉంది కాబట్టి హ్యాపీగా మీరు ఇప్పటికిప్పుడే త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక కలర్ అండి, super. And next beautiful colour combination, navy blue colour combination. Next వచ్చేసరికి ఎమరాల పచ్చ అండి, లక్ష బూటీస్.
లక్ష పూట కూడా వచ్చినాయి.
ఓకే, అండ్ మరొక super sari, nice. Okay, same డిజైన్లో మరొక కలర్.
ఎనిమిది దాటితే నో పర్ సేల్, అర్థం చేసుకోండి.
ఎప్పుడు ఎనిమిది? Evening eight sir. Okay
అది చాలామంది వస్తున్నారు, ఎనిమిదిన్నరకు ఫోన్ చేస్తున్నారు, తొమ్మిదికి షాప్కి వచ్చేస్తున్నారు.
ఓకే.
మేము మాకు కుదరదు, ప్యాకింగ్ చేసుకోవాలి ముందు అది.
అవునవును పాపం. ప్యాక్ ఈ రోజు వచ్చిన ఆర్డర్స్ చేయాలి.
కానీ ఎనిమిది నుంచి పదిహేను గంటల వరకు ఉంటే యాభైలు అమ్ముతాం. మళ్ళీ యాభైలు ముఖ్యంగా కావాల్సింది ప్యాకింగ్ పోవటం నాకు ముఖ్యం.
అవునవును, ఆన్లైన్ వాళ్ళకి మరి ఇన్ టైంలో ప్యాకింగ్ వెళ్ళాలి కదా, వాళ్ళని హోల్డ్ చేయడం ఎక్కువ టైం పడుతుంది, ఎక్కువ రోజులు ఉంచడం అనేది కష్టం కాబట్టి. సో ఏదైనా సేల్ పర్పస్ రావాలి అనుకుంటే బిఫోర్ ఎయిట్ వచ్చేసేయండి, హ్యాపీగా మీరు షాపింగ్ అనేది ఫినిష్ చేసుకోవచ్చు. కలెక్షన్ ఎయిట్కి వెళ్ళిపోతారా సార్?
ఎందుకంటే ఎంప్లాయీస్ కూడా ఉండరమ్మా, సెవెన్ ఫార్టీ ఫైవ్కి వెళ్ళిపోతారు వాళ్ళు.
ఓకే, ఇంకా సార్ ఒక్కరే ఉంటారు, అవి ప్యాకింగ్ చేసుకుంటూ ఉంటారనమాట. నైస్. ఇట్లా మీకు బండిల్స్ ఒకటే డిజైన్లో ఫోర్ శారీస్ వచ్చాయండి. మీకు ఫోర్ కావాలన్నా ఇట్లా బండిల్స్ అంటే సేల్ పర్పస్ ఇట్లా కూడా మీరు తీసేసుకోవచ్చు. ఓకే, నైస్ అండి, ఎక్సలెంట్ కలెక్షన్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.